కృపగల దేవునికి స్తోత్రములు. ఆయన కృప ద్వారా కాపాడబడుతున్నటువంటి మీకు వందనములు. 2025 జూలై 8వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా 43:2. నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో పడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యన నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవుని యొక్క బిడలైన మనం గ్రహించవలసినది, మన యొక్క జీవితంలో అనేకమైనటువంటి పోరాటములతో నిండినటువంటి మార్గము గుండా మనం వెళుతూ ఉంటున్నాము. బైబిలు వాక్యంలో వారు బాకా లోయలో పడి వెళ్ళుచున్నారు, దానిని జలమయముగా చేయుచున్నారు. కీర్తన 84:6. బాకా అనగా కన్నీరు. కొన్ని సందర్భములలో భయంకరమైన అంధకార చీకటి శక్తుల ప్రభావమును మనము జయించవలసిన వారమై ఉంటున్నాము. మన జీవితంలో వ్యాధి, దుఃఖములు ఒక్కొక్కసారి ఎదురైనప్పుడు వాటిని మనము సహించక తప్పదు. నిందా అవమానములు అను తుఫాను విసిరినప్పుడు ధైర్యముగా ఎదుర్కొని ముందుకు సాగిపోయే వ్యక్తులుగా మనం ఉండాలి. ఆత్మీయ జీవితం అనేటువంటిది పూల పాన్పు ఏమాత్రమూ కాదు. అది విలాసవంతమైన సుఖజీవితం కూడా కాదు. క్రీస్తుని వెంబడించువారు ఇరుకు మార్గము గుండా నడిచేటువంటి వ్యక్తులమని గ్రహించాలి. అనేక శ్రమల గుండా పరలోకము చేరుటయే క్రైస్తవ్యానికి దేవుడు ఇచ్చినటువంటి హెచ్చరిక. అపుస్తల కార్యం 14:22 ఆ మీదట మీరు చదువుకొనండి. పరిశుద్ధుడైనటువంటి పౌలు కూడా దేవుని నిమిత్తం, సువార్త నిమిత్తం భూనివాసుల చేత కొట్టబడి హింసపడినప్పుడు తన శిష్యులతో తాను చెప్పినటువంటి మాట, మనం అనేకమైన శ్రమలు మనం పడి పరలోకానికి వెళ్ళాలి అని.
దేవుని బిడ్డలైన మనం దేవుని వాక్యాన్ని బట్టి క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించు వారందరూ కూడా హింస పొందుదురు అని 2వ తిమోతి 3:12లో చూడగలం. ఇది నిజమే. దేవుని బిడలు హింసపడే పరిస్థితులు ఉన్నాయి. ప్రభువు నోట నుండి వచ్చిన మాటను మనము చూడగలిగితే, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యాన్ని తెచ్చుకొనండి, నేను లోకాన్నే జయించి ఉన్నాను. ఇది ప్రభువు చెప్పినటువంటి మాట యోహాను 16:33లో. నిజమే, మనం ఈ భూమి మీద ఉన్నంత కాలము కూడా అనేకమైన శ్రమలనేవి మనకెదురవుతూ ఉంటాయి. అయినను దేవుడు అంటున్నాడు, ధైర్యాన్ని తెచ్చుకొనండి, లోకములో నుండి వచ్చేటువంటి శ్రమలను నేను జయించేశాను. అనగా దేవుని చేత జయించబడినటువంటి శ్రమలు అవి ఓడిపోయినవి. ఆ ఓడిపోయినవి మనకు వచ్చినప్పుడు వాటిని మనము జయించటానికి దేవుడు ధైర్యాన్ని తెచ్చుకోమని మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. శరీరానుసారమైన బాధలు మనకుంటున్నాయి. దానిని బట్టి మనం ఎంతగానో వేదన చెందే పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. కావున దేవుని బిడలగా మనం ఎన్ని శ్రమలు మనకెదురైనా దేవుని బిడలగా మనం మాత్రం సహిస్తూ సాగిపోయే వ్యక్తులుగా ఉండాలి. ఈ రోజున మనం అపవాది ద్వారా కానీ లేక భూనివాసుల ద్వారా కానీ ఎన్నో శ్రమలు మనకెదురైనప్పుడు మనం ప్రభు యొక్క ప్రమేయము తీసుకుని వాటన్నిటిని కూడా మనము దాటుకుంటూ ముందుకు సాగిపోయే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభు యొక్క రాకడ దినములలో మనం ఉంటున్నాము. అనేక మంది వ్యక్తులు మనలను ఎంతగానో బాధించి శ్రమల పాలు చేసి ఎంతగానో మనలను బాధపెట్టి ప్రాణానికి కూడా ఒక్కొక్కసారి హాని తెచ్చేటువంటి పరిస్థితులు కూడా లోకస్తుల ద్వారా మనకు కలుగగలుగుతుంది. అందుకే బైబిల్ చెబుతుంది, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు. మత్తయి 24:9లో ఆ మీదట చదువుకొనండి. దేవుని ప్రజలైన ఇజ్రాయేలీయులు కనాను యాత్రలో ఎర్ర సముద్రము, యొర్దాను నది మరియు యెరికో ప్రాకారములను దాటే పరిస్థితులు వచ్చినప్పుడు దేవుని యొక్క కృప వారి ఎడల ఎంత ఉండగలిగాదో మనము అర్థం చేసుకోగలము. దేవాతి దేవుడు వాటన్నిటిలో కూడా వారికి సహాయం చేసి వాటిని దాటుకుని ముందుకు వెళ్ళటానికి దేవుడు వారి విషయంలో కృపను చూపించగలిగాడు. ఈరోజు మన జీవితంలో కూడా అంతే. మనం ఒక చక్కని ఆధ్యాత్మికమైన ప్రయాణాన్ని కొనసాగించేటప్పుడు జలములు, నదులు, అగ్నిజ్వాలను ఇటువంటివి మనం ఎదుర్కొనే పరిస్థితులు మనకుంటున్నాయి. వాటిని దాటే శక్తి కూడా దేవుడు మనకి ఇవ్వడం అనేది జరగలుగుతుంది. మనము దాటవలసిన జలప్రవాహములు ఏ పాటిదైనను సరే, అగ్నిజ్వాలలు ఎలాంటిదైనను సరే, ప్రభువు ప్రేమతో నేను నీకు తోడైయుందును అని దేవుడే మనకు అభయమిస్తున్నాడు. ఎంత ఆదరణకరమైనటువంటి మాటలు ఇవి. నీకు తోడయుందును అని సెలవిచ్చిన ప్రభు తన మహిమగల ప్రసన్నత ద్వారా మనల్ని ఎంతగా ఓదార్చుచూ ఉంటున్నాడో దీన్ని బట్టి మనకు తెలిసి వస్తుంది. కాబట్టి దేవుని బిడలైన మనం ఈ ఉదయకాల సమయములో నీ ముందు ఎంత భయంకరమైనటువంటి కొండంత సమస్య నీ ముందు నిలబడినా, లేక శ్రమ అనేది నిలబడినా, దానిని దాటలేను అనేటువంటి పరిస్థితుల్లోనే ఉన్నప్పటికీ కూడా దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉంటాను అన్న దేవుడే దాన్ని దాటేటువంటి శక్తిని దేవుడు నీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. మీ మాటలు వినుచున్న మీ బిడ్డలు భక్తి కలిగిన జీవితంలో పయనిస్తున్నారు. ఎన్నో మీ బిడ్డలకు ఆటంకాన్ని కలిగించేవి అయినను మీ కృప మీ బిడ్డల పట్ల ఉంది కాబట్టి వాటిని దాటుకుంటూ బిడ్డల ముందుకు సాగిపోయే కృపను మీరు చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.